నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నాలో నుండి తీసివేయకుము అంటాడు దావీదు. నేను పాపంలోనే పుట్టిన వాడిని, నా తల్లి పాపంలోనే నన్ను కన్నది. నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించిన ఎడల నీ సెలుకాని కంటే నిన్ను హెచ్చి అగునట్లు, నీవు హెచ్చు అగునట్లు దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియులారా, ఆయన నన్ను అభిషేకించెను అని సెలవిచ్చిన ప్రభే అభిషేకించు వారిని, అభిషేకింపబడే వారిని తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన రక్తం చేత, ఆయన ప్రభావం చేత, ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత అభిషేకించే దేవుడు. ప్రియులారా, దావీదు గారు అభిషేకించిన వ్యక్తిని ముట్టకూడదు అన్నారు. చెప్పండి, ఏమన్నారు? ముట్టకూడదు. దేవుడు అన్నాడు, నా వారిని ఎవరిని ముట్టినా నా కనుగుడ్డుని ముట్టునట్లు అన్నారు. ప్రియులారా.